మన గమ్యస్థానం ఏది? పరలోకం. చచ్చిపోయేదాకా పోరాడండి, ఎట్లా ఉన్నా పోరాడండి, కుటుంబాన్ని కట్టుకోవటానికి పోరాడండి, విశ్వాసఘాతకులు కాకుండా ఉండటానికి పోరాడండి. ఇక చచ్చేదాకా నా బతికింతేనా అని అంటే దేవుడు అదే నిర్ణయిస్తే అలాగే కరమివ్వండి, కానీ విశ్వాసఘాతకులు అవ్వద్దు, సరేనా? తల్లులకు, అక్కలకు, చెల్లెళ్ళకు చెబుతున్నా, కష్టాలు మీరు చాలా భరిస్తారు నాకు తెలుసు. పైకి మనం ఏదో నవ్వుతుంటాం కానీ గుండెల్లో చాలా బాధ ఉంటుంది. కానీ పోరాడండి, చివరిదాకా పోరాడండి. కుటుంబాన్ని కట్టి గెలిపించండి, పిల్లల్ని గెలిపించండి, అమ్మ నాన్నని గెలిపించండి, మీ తోబుట్టువులను గెలిపించండి. కాడి కింద పడేయబాకండి, కాడి కింద పడేయబాకండి, చచ్చిపోయేదాకా పోరాడండి. కుటుంబాన్ని కట్టడమే నీ లక్ష్యం. నువ్వు కడతావనే నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నీ చేతులతో పెరికివేసే మూఢత్వం ఎప్పుడు ఉండకూడదు. సాతానుడు కలుగజేస్తాడు, నీకు ఈ బాధలన్నీ అవసరమా? వీడిని భరించడం అవసరమా? వీడు పెద్ద రాక్షసుడు, మనసు లేనోడైతే వదిలేసి వెళ్ళిపో. ఏం నువ్వు బతకలేవా? ఏ పని చేసుకున్నా డబ్బులు రావా? హ్యాపీగా బతకొచ్చు, వెళ్ళిపో అంటాడు సాతానుడు. కుటుంబాన్ని కోల్చటమే వాడి పని, పిల్లల్ని దిక్కులేని వాళ్ళు చేయటమే వాడి పని, అవమానపరచటమే వాడి పని. అందుకని కష్టం వస్తే చచ్చిపో, వెళ్ళిపో, వెళ్ళిపో, లేకపోతే చచ్చిపో. సాతానుడు అదే పని చెప్తుంటాడు ఎప్పుడు, వెళ్ళిపో, వెళ్ళిపో, లేకపోతే చచ్చిపో. ఆడవాళ్ళకి ఆ రెండు మాటలే వినపడుతుంటాయి చెవులల్లో. మగవాళ్ళకు వదిలేయి, వదిలేయి, వదిలేసినా వదిలిపెట్టదనుకుంటే చంపేయి. ఇంకెప్పుడు వాళ్ళకి లాస్ట్ చచ్చిపో అనేది, చచ్చిపో అనేది లాస్ట్. ఎందుకని ఈ సమాజం ఎంతమంది భార్యలను వదిలేసినా పురుషుణ్ణి మాత్రం వీరుడు సూర్యుడు అంటది. ఆడు మగోడు, ఎంతమందినైనా చేసుకోవచ్చు, ఎంతమందినైనా వదిలేయొచ్చు. ఆడది మాత్రం ఒక్కళ్ళని వదిలేసి ఇంకొకటి దగ్గరికి పోతే ఇది చెడిపోయింది, ఇది పాడైపోయింది, ఈ బతుకు బతకాలా అంటారు. ఆడోళ్ళు వదిలేయకూడదు, మగోళ్ళు వదిలేయకూడదు, ఎన్ని కష్టాలైనా భరించాలి. కానీ ఆడోళ్ళకి వచ్చే తొందరపాటు నిర్ణయం చచ్చిపోవటం. ఎందుకంటే సమాజంలో బతకలేను కదా నేను, మళ్ళీ అమ్మా నాన్న బాధపడతారు కదా, నా తోటోళ్ళందరూ ఏమైందో ఏం చేసిందో అందుకని మొగుడు వదిలేశాడు అంటారు కదా, పిల్లలు నా వల్ల అవమానపడతారు కదా, దీని అంతటికంటే చచ్చిపోతే బాగుండని మీకు తొందర ఫస్ట్ ఫస్ట్ డెసిషన్ అదే వచ్చింది.
నేను చావను, నేను సజీవుడినై దేవుని కార్యాలు వివరిస్తాను అన్నాడు దావీదు భక్తుడు. చచ్చిపోకూడదు. ఎందుకు చచ్చిపోవాలి? అట్టా చావు వస్తుంది కదా వచ్చే టయానికి. అంతవరకు పోరాడాలి, అంతము వరకు పోరాడాలి, ఎట్లా ఉన్నా పోరాడాలి. అర్థమవుతుందా? కాబట్టి విడిచిపెట్టకండి, చచ్చిపోకండి, పోరాడండి, పోరాడండి. సహనంతో పోరాడండి, ఓర్పుతో పోరాడండి, నిరీక్షణతో పోరాడండి, విశ్వాసంతో పోరాడండి, యేసుతో కలిసి పోరాడండి. కుటుంబ వ్యవస్థ ఏర్పాటు చేసింది దేవుడు, బిడ్డల్నిచ్చింది దేవుడు. ఆ కుటుంబాన్ని నువ్వే నిలబెడతావని, నువ్వు విజయవంతంగా ఉండాలని దేవుడు ఆశించాడు. దేవుని నమ్మకాన్ని వమ్ము చేసి విశ్వాసఘాతకులు కాబోకండి. చేసిన ప్రమాణాలు మీరి ధర్మాన్ని వదిలిపెట్టి విశ్వాసఘాతకులు కాబోకండి. చివరిదాకా పోరాడండి, ప్రాణం పోయేదాకా పోరాడండి. భర్తలు సరిగా లేకపోయినా ప్రాణం పోయేదాకా పోరాడిన వీర వనితలు చాలామంది నాకు తెలుసు. చిన్న సమస్య వస్తేనే పిరికి పందలై పారిపోయిన వాళ్ళు కూడా తెలుసు. మీరందరూ వీర వనితలు అవ్వాలి, గెలవాలి, చివరిదాకా గెలవండి. ఓకేనా? మీకుగా మీరు వెళ్ళిపోబాకండి పరిస్థితుల నుంచి దూరంగా. ఇది పోరాటమే, ఇది పోరాటమే, జీవితమే పోరాటం. పిల్లలతో పోరాటం, ఆర్థిక స్థితిగతులతో పోరాటం, భర్తతో పోరాటం, భార్యతో పోరాటం, పరిస్థితులతో పోరాటం. పోరాడండి. ఈ పోరాటంలో నువ్వు ఒక్కడివే కాదు, ఒక్కదానివే కాదు, దేవుడు నీతో ఉన్నాడు. సహస్ర సహస్రములను కలిగిన దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీకు జయమిస్తాడు, ఆయన నీకు జయమిస్తాడు. ఆ మధ్య సెల్ ఫోన్లో మా సంఘంలో ఒక అమ్మాయి చెప్పిన వర్తమానం వింటుందట. చెప్పిన వర్తమానం వింటుంటే ఇబ్రహీంపట్నంలో ఉద్యోగం చేస్తూ ఆ ప్రక్కన ఆవిడ వినిందంట వాక్యం. వాక్యాన్ని విని ఓ ఏడ్చేస్తుందట. ఏంటి ఏడుస్తున్నావని అంటే, నా భర్తను వదిలేసి పదమూడు సంవత్సరాలు అయింది నేను. ఆయన చాలాసార్లు రమ్మని చెప్పాడు. ఇద్దరు పిల్లలు, పిల్లల్ని తీసుకొని వచ్చేసేసా. నువ్వు రా, పిల్లలు రా అని అడుగుతున్నాడు. నేను మాత్రం పోవట్లా. పంచాయతీలు పెట్టాడు, కానీ పోవట్లా. కానీ ఇప్పుడు నా పిల్లలకి తండ్రిని లేకుండా చేశాను. తండ్రున్నా లేని వాళ్ళు అయినారు. అప్పుడేమో బాగా గర్వంగా ఉన్నాను. అప్పుడు ఆయన నాకు అవసరం లేదనుకున్నాను. ఇప్పుడు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా వాళ్ళ నానేడని అడుగుతున్నారు, ఎందుకు విడిపోయాడని అడుగుతున్నారు. మీ కుటుంబమే ఇట్లా ఉంటే మీ పిల్లలు కూడా అట్లాగే చేస్తారేమో అంటున్నారు. నాకు చాలా అవమానంగా ఉంది. నేనే కుటుంబాన్ని కట్టుకోవాల్సింది, కోపంతో మూర్ఖత్వంతో నేనే వచ్చేసా. ఈ ఉద్యోగం వదిలేసేసి మరలా మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. నా కోసం కొంచెం అయ్యగారిని ప్రార్థన చేయమని చెప్పవా? ఆ చెల్లి ఝాన్సీ అని నాకు ఫోన్ చేసింది. అన్న పదమూడు సంవత్సరాల తర్వాత దేవుని వాక్యం విని బాధ్యతలు గుర్తు చేసుకొని కొడుకులిద్దరిని తీసుకొని హైదరాబాద్ వెళ్ళాలనుకుంటుంది. వాళ్ళ ఆయన సాక్షిలో పనిచేస్తాడట.
అందుకని అక్కడికి వెళ్తానంటుంది, ప్రార్థన చేసుకొని ఉద్యోగం వదిలిపెట్టేస్తానంటుంది. నాకు అంతకంటే ఏం కావాలి? వెంటనే ప్రార్థన చేశాను. అక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళి తలుపు కొట్టిందంట పిల్లల్ని తీసుకొని. ఆయన బయటకు వచ్చి, ఏంటి నువ్వా వచ్చావా పిల్లల్ని తీసుకొని, ఎందుకు వచ్చావు? నాతో ఉండటానికే వచ్చావా? అప్పుడు వెళ్ళిపోయి ఈ వాక్యం వినిపించిందంట. ఈ వాక్యం విన్న తర్వాత నేనే నా చేతులతో కుటుంబాన్ని కూల్చుకున్నాను అనిపించింది. నా పిల్లల్ని తండ్రి లేని వాళ్ళని చేసా, బతుకుండగానే చచ్చిపోయిన వాళ్ళలాగా. సమాజంలో అవమానాన్ని ఎదుర్కొంటున్న డబ్బుంటే చాలనుకున్నా, నేను ఎట్టగైనా బతకగలను అనుకున్నా, కానీ పిల్లల్ని అవిటోళ్ళని చేసి పడేసా తండ్రి లేని వాళ్ళని. నేను కూడా చాలా అవమానాలు నిందలు ఎదుర్కొన్నా. దీనంతటికి నా మూర్ఖత్వమే మూఢత్వమే కారణమని తెలుసుకున్నా. అందుకే నేను వచ్చా. నువ్వు చాలాసార్లు ప్రయత్నం చేశావు, నేనే రాలేదు, సారీ. వెంటనే ఆయన నాకు ఫోన్ చేశాడు. అయ్యగారు మీరు ఎక్కడుంటారు? అప్పుడు ఇంకా బీఈడీ కాలేజీ ప్రిన్సిపల్గానే తర్లుబాడులో ఉద్యోగం చేస్తున్నాను. ఓ పొద్దున్నే నాకు ఫోన్ చేశాడు. మీరు చెప్పిన వాక్యం విని పదమూడు సంవత్సరాల నుంచి నాకు దూరమైపోయిన భార్య తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని నా దగ్గరకు వచ్చింది అయ్యగారు. మేము నలుగురం కలిసి ఒకసారి నీ దగ్గరకు వస్తాం అయ్యగారు. ఎందుకు బాబు? మా కుటుంబాన్ని మీకు చూపించటానికి. పర్వాలేదులే, ఏ రోజు నేను ఎక్కడ ఉంటానో తెలీదు, మీరు కలిసి ఉండండి, గెలవండి. ఇన్ని రోజులు పోగొట్టుకున్న ఆప్యాయత అనురాగాలు తిరిగి పొందుకోండి, పంచుకోండి, బాగుండండి బాబు. ఎంతకాలం బతుకుద్దాం బాబు ఈ లోకంలో? ఓ నలభై సంవత్సరాలు, యాభై, అరవై సంవత్సరాలు. ఇంత దానికి ఎందుకు మూఢత్వం, మూర్ఖత్వం? కలిసి ఉండండి బాబు, చక్కగా కలిసి ఉండండి. దేవుడు ఏం చేస్తాడు? కలుపుతాడు. ఓర్పు, సహనాలు, దీనత్వం నేర్పిస్తాడు. అందరినీ కలిపి కట్టగా ఉంచి సంతోషంతో వర్ధిల్లేటట్లు, విస్తరించేటట్లు దేవుడు చేస్తాడు. ఏకాంగులను సంసారులుగా చేస్తాడు, కానీ సంసారులను ఏకాంగులుగా చేయడు. సంసారులు ఏకాంగులు అయితే ఎలా? అవ్వకూడదు. ఏమున్నా లేకపోయినా ముందుకు సాగుతుండాలి. అట్లా ఒక జీవితమే అలా ముందుకెళ్తే దేవుడే జయమిస్తాడు. కొన్నిసార్లు పరిస్థితులను మారుస్తాడు, పరిస్థితులను మారుస్తాడు. ఆడవాళ్ళు కొన్నిసార్లు మూర్ఖంగా ఉండొచ్చు, మగోళ్ళు కొన్నిసార్లు కఠినంగా ఉండొచ్చు. దేవుడు మనసుల్ని కరిగిస్తాడు. ప్రార్థన పరిస్థితులను మార్చేస్తుంది, పరిశుద్ధాత్ముడు పరిస్థితుల్ని మార్చేస్తాడు. భార్య ఇద్దరు చక్కని పిల్లలుంటే వదిలేసి తాగుబోతాడై అమ్మ ఇచ్చే రెండు వందల పెన్షన్ మీద ఆధారపడతా ఊరంతా గందరగోళం చేసి ఒళ్ళంతా గుల్ల చేసుకొని తాగుబోతాడు ఒకడుంటే, రాజుపాలెం అనే ఊరిలో వాక్యం ప్రకటిస్తుంటే ఆయన రానీను, వాక్యం చెప్పనీను అన్నాడట.
వచ్చిన రోజు నిలబడి మాట్లాడుతుంటే దేవుని వాక్యం వాడిని దర్శించింది. పాడైపోయిన వాడి జీవితం వాడికి అర్థమైంది. వెంటనే నా దగ్గరికి వచ్చాడు. వాక్యం చెప్పని నన్నా, నిన్ను డిస్టర్బ్ చేస్తానని చెప్పా, కానీ నువ్వే నా జీవితాన్ని తాకావు, నీ వాక్యం తాకింది. పిల్లల్ని భార్యను పోగొట్టుకొని, ఉద్యోగం పోగొట్టుకొని అమ్మ మీద పడతా, నా బతుకంతా నాశనం చేసుకున్నా, నాకు ఆరోగ్యం లేదు, దేవుడు నా జీవితాన్ని కడతాడా అన్నాడు. కడతాడు బాబు. బయలుదేరి ఆ అమ్మాయి ఇచ్చిన విడాకుల కాగితం కూడా తీసుకొని నీ భార్య దగ్గరికి వెళ్ళమని చెప్పాను. వెళ్తే రానీదు, చాలా విసిగించా, చాలా నష్టం చేశా, అవమానం చేశా, రానీదు. కానీ ఎల్లు, దేవుడే సమాధానపరుస్తాడు. వెంటనే తీసుకెళ్ళి వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ ఆవిడ అప్పటి వరకు కేకలేసి అందరినీ పిలిచి గందరగోళం చేసేది. వాడు వస్తే ముఖంలో చూడగానే ఏదో వెలుగు కనపడుతుందట. నా కోసం పిల్లల కోసమే వచ్చారండి అనిందట. నీకోసం పిల్లల కోసమే వచ్చానమ్మాయి, నష్టం చేసుకున్నానమ్మాయి, బాధ పెట్టానమ్మాయి, నాలాంటి భర్తను నువ్వు భరించకూడదు, నువ్వు చేసింది న్యాయమే, నేను చేసింది మంచిది కాదు, క్షమించమని అడిగాడట. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి, రండి అని చెప్పి లోపలికి పిలిస్తే దీని సంగతి ఏందంటున్నట్టు, విడాకుల సంగతి. అది తన దగ్గర ఉన్న కాపీ రెండు చించి పొయ్యిలో పడేసి, మీరు వస్తే ఇవన్నీ నాకెందుకండి, మీరు రండి. పోయిన తర్వాత దేవుడు మరలా ఉద్యోగం ఇచ్చాడు, పిల్లలు చక్కగా కలిసి ఉన్నారు, త్రాగుడు నుంచి విడుదల పొందాడు, ఇప్పుడు చక్కని కుటుంబాన్ని కట్టుకుంటున్నారు. ఏకాంగులను సంసారులుగా చేస్తాడు కానీ సంసారులను దేవుడు విడగొట్టడు. దుష్టుడు మనుషులు స్వార్థపరులు విడగొడతారు. మీరు విడిపోకూడదు, విశ్వాసఘాతకులు కాకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా భరించాలి. ఎవరైనా విడిపోతానంటే వద్దు, పరిస్థితులు మారుతాయి, కాపురం చేయండి అని మీరు ప్రోత్సహించాలి. అంతేగాని రా అనకూడదు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు వస్తే రా, మూడు పూట్ల బువ్వ పెట్టలేను, పెడతావులే బువ్వ, ఎందుకు పెట్టలేవు? మూడు పూట్ల అన్నం పెట్టలేనా, నిన్ను చదివించలేనా, పిల్లల్ని చదివించలేనా, వచ్చేయ్, వాడంటే నిన్ను పోషించేది, రా అనకూడదట్లా. ఏకాంగులను సంసారులుగా చేయాలి కానీ సంసారులను ఏకాంగులను చేయకూడదు. ఓర్చుకోమ్మా, సర్దుకోమ్మా, తట్టుకుపోమ్మా అని చెప్పాలి కానీ వచ్చేయ్, ప్రేమ కొద్దీ బాధేసిద్దిలే. నువ్వు మురిపెంగా పెంచుకున్న పిల్లల్ని వాడు ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే, రాక్షసిలాగా ప్రవర్తిస్తుంటే తల్లిదండ్రులుగా కోపం వస్తుంది. నా బిడ్డ కన్నీరు పెట్టుకుంటే ఇన్ని కష్టాలు పడుతుంటే ఏంటంటే వాడి దగ్గర ఉంచేది, మూడు తరాలు తినడానికి సంపాదించా, ఏంటంటే వాడి దగ్గర బాధలు పడేది, వచ్చేయి అంటారు కొంతమంది ప్రేమ కొద్దీ. వస్తే ఆస్తుపాస్తులు ఇస్తావు, బట్టలు బంగారం ఇస్తావు, కానీ భర్తనివ్వలేవు, భర్త ప్రేమనివ్వలేవు. కొన్ని రోజులకు బండలైనా కరుగుతాయి, ముళ్ళైనా పూలవుతాయి, తట్టుకొని ఉండమని చెప్పండి, ఉంటారు. విశ్వాసఘాతకులు కాకూడదు. మీరు విజయ గీతాలు పాడాలి. విజయ గీతము మనసార నేను పాడేదా నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుద్ధానుడనివే నాలాపనానికే నారాధనా, పునరుద్ధానుడనివే నారాధనా. విజయ గీతము మనసార నేను పాడేదా నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుద్ధానుడనివే నారాధనా నీకే నాలాపన. ఒకని ఆయుషు ఆశీర్వాదము నీ వశమయ్యున్నవి, నీ సరిహద్దులలో నెమ్మది గలిగెను నాలో. ఒకని ఆయుషు ఆశీర్వాదము నీ వశమయ్యున్నవి, నీ సరిహద్దులలో నెమ్మది కలిగెను నాలో. యేసయ్యా నీ సంకల్పమే మహిమైశ్వర్యము, నీ పరిశుద్ధులలో చూపినది. యేసయ్యా నీ సంకల్పమే మహిమైశ్వర్యము, నీ పరిశుద్ధులలో చూపినది. విజయ గీతము మనసార నేను పాడేదా నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుద్ధానుడనివే నాలాపనా నీకే నారాధన. ఉన్నతమైన నీ ఉపదేశము నా నిత్య జీవముకే, పుటము వేసితివే నీ రూపము చూడనాలో.
ఉన్నతమైన నీ ఉపదేశము నా నిత్య జీవముకే పుటము వేసితివే నీ రూపము చూడనాలో. యేసయ్యా నీ తీర్మానమే నన్ను నిలిపినది నీ ఉత్తమమైన సంఘములో. యేసయ్యా నీ తీర్మానమే నన్ను నిలిపినది నీ ఉత్తమమైన సంఘములో. విజయ గట్టిగా పాడేదా. ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుద్ధానుడనివే నాలాపన, నీకే నారాధన. పునరుద్ధానుడనివే నాలాపన, నీకే నారాధన. విజయ గీతం పాడండి, అపజయ గీతాలు పాడబాకండి. గెలవండి, నిలవండి, కొనసాగండి. ఏందని అట్ట చెబుతావు నువ్వు? అట్టగే చెబుతా నేను. అదే చూసా మా అమ్మలో, అదే చూసా మా అక్కళ్ళల్లో, అదే చూసా మా వదినల్లో. గెలవండి. అర్థమైందా? ఎంత దుర్మార్గుడైనా భరిస్తే చచ్చిపోయిన రోజున నీ గురించి ఎంతమంది పొగుడుతారో తెలుసా? ఈ ముండబట్టిగా నీ కుటుంబం నిలబడింది, పిల్లలు నిలబడ్డారు. లేకపోతే ఆ వ్యక్తి దగ్గర ఈమె నిలబడటం అంటే అసామాన్యం, అసాధ్యం అని చచ్చిపోయినప్పుడు చెబితే అది కదా నీ గెలుపు. ఇట్లాంటి భార్యని ఏగాడంటే అబ్బబ్బబ్బబ్బా ఈయన కాబట్టి కానీ అంటే కదా గెలుపు. ఏమంటారు? నీవు చచ్చిపోయిన రోజున నీ విజయాలను జనాలు చెప్పుకోవాలా? నువ్వు విజయం సాధించవలసింది నీ దాంపత్యంలో, నీ పిల్లల పెంపకంలో, నీ బాధ్యతల నిర్వహణలో. అంతేగాని ఏదో ఓట్లల్లో గెలవడం, కోట్లు గెలుచుకోవడం, సర్టిఫికేట్లు సంపాదించటం కాదు. వాటన్నిటికంటే ముఖ్యం నీ జీవితంలో గెలవాలా, నీ ఇంట గెలవాలా, నీ దాంపత్యంలో గెలవాలా. ఆ కుటుంబం కట్టుకుంటే దేవునికి మహిమ, నమ్మకంగా ఉంటే దేవునికి మహిమ, బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తే దేవునికి మహిమ. అర్థమవుతుందా? నిలబడాలి మనం, నిలవాలి, గెలవాలి, విజయ గీతాలు పాడాలి.